హలో అండి, అందరికీ నమస్కారం. ఈ చిన్న పరిహారం మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసినట్లయితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి డబ్బులు నిలుస్తాయి. ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. ఈ చిన్న పరిహారాన్ని మంగళవారం సాయంత్రం పూట ఇలా చేయండి. దేవుడి గదిలో ఇలా పెట్టాలి. ఒక ప్రమిద తీసుకొని దానికి పసుపు కుంకుమ అనేది పెట్టాలి. 3 గుప్పెట్లో ఉప్పు అనేది పోయాలి. పోసిన తర్వాత 7 లవంగాలు ఇలా గుచ్చాలి. మంచి లవంగాలు అనేవి తీసుకోవాలి. ఇలా 7 లవంగాలు గుచ్చిన తర్వాత కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేయాలి. మన చేతిలో పట్టుకొని మన ప్రాబ్లమ్స్ చెప్పాలి. ఆ ఉప్పు అనేది లక్ష్మీదేవి కదండి. లక్ష్మీదేవి మనకు ఏ కోరికైనా తీరుస్తుంది వెంటనే. ఇలా దేవుడి గదిలో పెట్టాలి. పెట్టిన తర్వాత నెక్స్ట్ డే ఉప్పు లవంగాలు అనేవి ఏదైనా తొక్కని ప్లేస్లో కానీ వాటర్లో కానీ కలిపేయండి. ఇలా చేసినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి అనేది స్థిరంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.